నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి వెస్ట్ బైపాస్గా NH 5 west బైపాస్తో ఉన్నటువంటి ఈ యొక్క వెస్ట్ బైపాస్ ఫేస్తో ఉన్న 1 ఎకరం ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క ఎకరం పొలంని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం మా ఛానల్ ఉపయోగించుకోండి. ఇక్కడ మనకి విజయవాడ సిటీ ఉడా కాలనీ దగ్గరలో ఉన్నటువంటి, అంటే సింగనగర్ దగ్గర ఉడా కాలనీ దగ్గరలో ఉన్నటువంటి మనకి వెస్ట్ బైపాస్, అంటే మనకి పెదౌటిపల్లి నుండి కాజా టోల్గేట్ వరకు వెళ్ళేటువంటి వెస్ట్ బైపాస్ ఫేస్ అయినటువంటి ఈ దక్షిణం ఫేస్ తోటి ఈ ఎకరం పొలం సేలుకు వచ్చిందండి. ఇక్కడ మనకి వెస్ట్ బైపాస్ కలిగిన సౌత్ ఫేస్తో కలిగినటువంటి ఈ యొక్క ఎకరం పొలం మనకి అంబాపురం ఏరియా వస్తుందండి. ఉడా కాలనీ దగ్గర ఉన్నటువంటి అంబాపురం. ఇక్కడ మనకి ఎకరం పొలం అండి. ఇది మనకి రోడ్డు ఫేస్ తక్కువగా కలుసుకుని లోపలికి లోతు ఎక్కువగా ఉంటుంది. ఈ పొలం మనకి గోడౌన్లుగాను, అలాగే మీకు కన్స్ట్రక్షన్కి ఉపయోగపడేటువంటి బిల్డర్కి ఉపయోగపడేటువంటి అపార్ట్మెంట్లకి, అలాగే రోడ్డు పక్కన మన కమర్షియల్ యూజ్ అయ్యేటువంటి ఈ యొక్క ల్యాండ్ రెడీగా సేల్కు ఉందండి. ఈ ఎకరం మనకి ఇక్కడ 5,20,00,000 రూపాయలు చెప్తున్నారండి. ఎకరం రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇది హైవే రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి సౌత్ ఫేస్ తోటి ఉన్నటువంటి రోడ్డు ఫేస్ తక్కువ ఉండి లోతు ఎక్కువ ఉన్నటువంటి ఈ పొలం ఎకరం పొలం అండి. ఇది విజయవాడ సిటీకి నియర్గా వెస్ట్ బైపాస్ ఫేస్తో కలిగినటువంటి ఈ ల్యాండ్ 1 ఎకరం. ఈ ఎకరం కూడా సేలుకుంది. ఈ యొక్క ఎకరం అవసరమైనటువంటి వారు తప్పనిసరిగా సంప్రదించండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇలాంటి మరిన్ని కమర్షియల్ ల్యాండ్స్ కోసం మా ఛానల్ని విజిట్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much. తప్పనిసరిగా మా ఛానల్ ద్వారాగా మీ కమర్షియల్ ప్రాపర్టీస్ని సెర్చింగ్ చేసుకోండి. Thank you అండి.